Welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ లాస్ట్ వ్లాగ్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ త్వరలో హోమ్ టూర్ పెడతానని చెప్పాను కదా, త్వరలో పెడతాను, అప్కమింగ్ వ్లాగ్లో అయితే పెట్టను. ఎందుకంటే అంతా చాలా మేక్ ఓవర్ చేసుకునే పని ఉంది. ఎందుకంటే మా హస్బెండ్కి వీకెండ్ ఖాళీ ఉన్నప్పుడే నాకు అన్నీ సర్దుకోవడం కుదురుతుంది అనమాట. ఎందుకంటే నా లెగ్ ఫ్రాక్చర్ అయిందని చెప్పాను కదా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫర్దర్గా మీకు షేర్ చేస్తాను. అండ్ ఈ వ్లాగ్ అయితే కనుక మా ఇంటికి ఒక మంచి ఫ్రెండ్ వచ్చాడు. ఫ్రెండ్ అనేవాళ్ళే మంచివాళ్ళు ఆటోమేటిక్గా. సో ఫ్రెండ్ అంటే మా హస్బెండ్ యొక్క స్కూల్ మేట్ అనమాట. సో నాకు కూడా తిన ఫ్రెండే. ఇతన్ని నేను డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు, కానీ నార్మల్గా అయితే మేము గేమ్స్ ఆడుతాం కదా, గే నార్మల్గా ఫోన్ గేమ్స్ ఉంటాయి కదా, పబ్జీ అలాంటివి. సో వాటిల్లో మేము గ్రూప్గా ఆడుకుంటాం అనమాట. తను మమ్మల్ని ఇన్వైట్ చేస్తాడు, మా మేము ఖాళీ ఉన్నప్పుడు తనని ఇన్వైట్ చేసి మేము ఆడుకుంటాం. మొబైల్ లెజెండ్స్ అని చాలామందికి తెలుసుంటే ఈ వ్లాగ్ చూసే వాళ్ళకి పబ్జీ ఆల్మోస్ట్ తెలుసు, కానీ మొబైల్ లెజెండ్స్ అందరికీ తెలీదు. ఈ గేమ్స్ ఆడుకుంటూ ఉంటాం అన్నమాట మేము. సో తను అయితే ఫోన్ చేసి నేను ఇలా ట్రిప్కి వస్తున్నాను అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి మా హస్బెండ్ ఓకే అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చారా అని చెప్పాడు. కానీ తను అప్పటికే హోటల్లో టికెట్స్ బుక్ చేసేసుకున్నాడు. సో కానీ ఇంకా మా హస్బెండ్కి అయితే అయినా కూడా ఇక్కడికి వచ్చేయని చెప్పాడు. కానీ ఆ హోటల్ అయితే రిఫండ్ ఇవ్వరు అని చెప్పాడు అనమాట. సర్లే ఇంకైతే అని చెప్పి ఇంకా కానీ తను వచ్చినప్పుడు వస్తూ వెళ్తూ ఉన్నాడు అన్నమాట. సో సాటర్డే నైట్ అయితే వచ్చాడు, ఇంకా సండే మార్నింగ్కి ఇంటికి వచ్చాడు అన్నమాట. ఇంకా వాళ్ళు కొంతసేపు ఇంకా కొంచెం ఉండిద్దిగా పిచ్చా భాష మాట్లాడుకొని తర్వాత ఇంకా ఫుడ్ అయితే లంచ్ చేసామన్నమాట. మా హస్బెండ్ ఫిష్ బిర్యానీ చే సారీ ఫిష్ ఫ్రై చేసి చికెన్ బిర్యానీ అంతా చేశాడు. అండ్ వాళ్ళు వైన్ తాగే అలవాటు నార్మల్గా ఉన్నింది కాబట్టి వైన్ చేసుకున్నారనమాట. అండ్ ఎందుకు ఎంత అంటే ఈ రొటీన్ లైఫ్ నుంచి ఎవరైనా వచ్చారనుకో మాకు ఈ మెమొరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్గా అనిపిస్తాయి అనమాట. ఈ మెమరీస్తో కొన్ని రోజులు హ్యాపీగా ఉంటాం. And at the same time వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఆ బాధ కూడా అలాగే ఉంటుంది, ఎందుకు వచ్చారా బాబు అని ఫీలింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఆ బాధ మనకి చాలా అనిపించింది. ఎందుకంటే డైలీ రొటీన్ జాబ్కి వెళ్ళటం రావటం, ఇంకా డబ్బులు అనేది కామన్, బట్ రిలేషన్షిప్స్ అనేవి చాలా ముఖ్యం కదా. సో తను వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు మా ఫీలింగ్ అలానే ఉండింది. ఇంకా తర్వాత మేము అనుకున్నాం తను వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీ లైఫ్ ఎలా రా తనకు బోరు కొట్టిద్దేమో అనుకున్నా, కానీ బాబుతో బాబాయ్ అని చెప్పి ఆడుకుంటున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా తనే ఎక్కువసేపు స్పెండ్ చేస్తూ ఆడుకుంటూ ఎత్తుకుంటూ, ఫస్ట్ స్టార్టింగ్ అయితే వెళ్ళలేదు, తర్వాత వెళ్ళి ఆడుకున్నాడు అనమాట. తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఫస్ట్లో ఎలా అంటే మా దేవాంశ్ వెళ్ళలేదు. కానీ తర్వాత తనకి బ లాస్ట్ టైం బస్సుకి టైం అయిపోతున్నప్పుడు అయితే వెళ్ళటానికి అస్సలు తనకి ఇంట్రెస్ట్ లేదు. నైన్ థర్టీ అయిపోతుంది, టెన్ అయిపోతుంది, కానీ ఏంటంటే ఆ వెళ్తా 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 అన్నట్టు ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ అయితే నాతో అలా అన్నాడు, ఎందుకంటే తన ఫ్రెండ్కి తెలుస్తుంది కదా. అప్పుడు అనిపించింది, అన్నాడు అనమాట, బస్సు ఎక్కించినప్పుడు ఒక్కడే బస్ మీద వెళ్తుంటే ఏదోలా అనిపించింది అని చెప్పి అని చెప్పాడు. అబ్బాయిలు కాబట్టి వాళ్ళు వాళ్ళు షేర్ చేసుకోలేరు, కానీ మనతో షేర్ చేస్తారు కదా విషయాలు. అండ్ ఇంకైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చే అయ్యింది కదా. ఇంక ఈవినింగ్ మేము వాక్కి బయటకు వచ్చాము. తెలిసింది కదా బ్రూనోని వాకింగ్కి తీసుకెళ్తానని. బట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ మా అపార్ట్మెంట్ కానుకునే ఒక పార్క్ అయితే ఉంది, చిల్డ్రన్స్ పార్క్. ఇంకా వన్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలందరూ ఆడుకుంటారు. మా వాడికి వన్ నియర్గా ఉంది కాబట్టి ఇంక ఈ పార్క్లో అయితే ఆడిపిస్తూ ఉన్నామన్నమాట. వాడికి ఆ జారుడు బల్ల ఎంత ఫేవరెట్ అయిపోయిందంటే రావటం రావటం ఇంక అక్కడికే వెళ్తున్నాడు అనమాట. ఇంకా అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి దగ్గరగా మళ్ళీ ఈవినింగ్కి కావాల్సిన కొన్ని ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవడానికి ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అండ్ మేమైతే చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే అలా ఎవరైనా వచ్చినప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు కదా. ఈ వీకెండ్ అనేది వీళ్ళతో ఇలా గడిచిద్ది అని అనిపించిద్ది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ తనైతే ఇక్కడ నుండి మళ్ళీ వే అదర్ కంట్రీస్కి వెళ్తున్నాడు అనమాట ట్రిప్. సో వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా వెకేషన్ హాలిడేస్ దొరక్క తను ఒక్కడే వచ్చాడు. ఈవినింగ్ అయితే ఇదంతా కంప్లీట్ అయిపోయింది కదా. సండే ఈవినింగ్ బయటకు వచ్చి ఈవినింగ్ మళ్ళీ వెళ్ళి చికెన్ గ్రిల్ బార్బిక్యూ చేసుకున్నాము. కానీ బయట కాదు, ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుని తనకి మంచిగా మేము టైం స్పెండ్ చేసాము. తర్వాత నేను ఈవినింగ్ ఇంకా లోపలికి వెళ్ళిపోయాను అనమాట, ఎందుకంటే బాబు పడుకుని పోతాడు కదా. సో మా బ్రూనో అయితే ఇంకా ఎగురుతూ ఉన్నాడని చెప్పి వాడిని మాత్రం విడిగా పెట్టాము. ఇంకా వాళ్ళు వాళ్ళ స్కూల్కి సంబంధించిన విషయాలు అవి ఇవి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. నాకు కూడా కొంచెం పరిచయం ఉన్నోళ్ళు ఉన్నారు కదా వీళ్ళ ఫ్రెండ్స్లో, వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. అండ్ ఆ టైం తర్వాత నెక్స్ట్ మళ్ళీ వెళ్ళిపోయే రోజు వచ్చాడనమాట. అండ్ ఈ రోజు అయితే మాకు అసలు తను పంపించాలని అనుకోలేదు. చెప్పాను కదా మేము గేమ్ ఆడుకుంటామని చెప్పి, సేమ్ మేము ముగ్గురం మళ్ళీ గేమ్ ఆడుకోవడం స్టార్ట్ చేసాము. తర్వాత ఇంకా టైం అయితే వచ్చింది, తను ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. కొంచెం బాధ అనిపించింది, బట్ ఓకే. సో తను కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చాడు కదా. మేబీ మేము తనతో మళ్ళీ ఇటలీ ఎప్పుడైనా వెళ్తామేమో బాబుకి కుదిరినప్పుడు. సో ఈ వ్లాగ్ అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు బాధ కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే కనుక like, share and subscribe to my channel. Thank you so much for watching. And next vlogs ఇంకా చాలా బాగుంటాయి. ఈ వీడియో అయితే నేను వెళ్ళలేదు తను డ్రాప్ చేయడానికి, మా హస్బెండ్ వెళ్ళాడు. తను బాయ్ చెప్తున్న వీడియో నేను చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాం కదా. సో అందుకని నెక్స్ట్ టైం మేము తన దగ్గరికి వెళ్ళటమో మళ్ళీ తను ఎప్పుడైనా రావటమో చూడాలి. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా ఇలాంటి బాధగా ఎప్పుడైనా అనిపిస్తే కామెంట్ చేయండి.